పుదీనాలో విటమిన్ ఏ, సిలు అధికంగా ఉంటాయి. శరీరానికి కావాల్సిన రాగి, పీచు, మాంగనీస్, పొటాషియం లభిస్తాయి. శరీరానికి చల్లదనాన్ని కలిగించటంలో దోహదపడుతుంది పుదీనా. రోజువారీ ఆహారంలో కొద్దిపాటి పుదీనా ఆకులను తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. అందుకే వంటకాలలో పుదీనా ఆకులను విరివిగా ఉపయోగిస్తుంటారు. నోటి దుర్వాసన పోగొట్టటంలో తోడ్పడుతుంది. పుదీనాను చట్నీగా చేసుకుని తినేందుకు ఎక్కువ మంది ఇష్టపడతారు. అంతేకాకుండా టీలలో కూడా పుదీనా ఆకులను వినియోగిస్తారు. వీటిని వాడటం వల్ల టీకి కమ్మని ఫ్లేవర్ వస్తుంది. మానసిక ఒత్తిడిని దూరం చేయటంతో పాటు రాత్రిళ్లు నిద్రపట్టేలా చేయటంలో పుదీనా ఆకులు ఉపయోగపడతాయి. పుదీనాలో ఉండే మెంతాల్ గుణం జలుబు, గొంతులో గరగర వంటి వాటికి చక్కగా పనిచేస్తుంది. నోటి దుర్వాసన, శ్వాస సంబంధ సమస్యలు ఉన్నవారికి పుదీనా పరిష్కారం చూపుతుంది. కడుపు నొప్పికి.